నమస్కారం ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతాంగం, రైతన్నలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఈ దళారీ వ్యవస్థ తెచ్చి దళారీలు ఏ విధంగా వాళ్ళేమో పైకి ఎదుగుతున్నారు, కానీ రైతు పండించినటువంటి రైతు ఏ విధంగా దగా పడుతున్నాడో ఒకసారి మనం చిన్న వీడియో ద్వారా విశ్లేషణ చేద్దాం ప్రజలారా. ఇకపోతే అయ్యో అన్నదాత, జగన్మోహన్ రెడ్డి వచ్చినాక మేము ఇచ్చిన హామీలు తప్ప మేము అది ఇచ్చినాం ఇది ఇచ్చినాం, మేము రైతు భరోసా ఇచ్చాము. ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టో ఏం మాట్లాడినా కూడా ఇప్పుడు నేను చూపించా, దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. ఆయన మేనిఫెస్టో ఏమున్నది కూడా మనం ఒకసారి ప్రజలకు వివరంగా తెలియజేసే ప్రయత్నమే ఈ వీడియో. రాష్ట్రంలో 46 లక్షల ఎకరాలు బీడు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 46 లక్షల ఎకరాలు ఏమన్నా సార్, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికమే పక్క రాష్ట్రాలకు పోయి బతుకుతా ఉంటే జగన్మోహన్ రెడ్డి దాడికి తట్టుకోలేక, ఈయన చేసినటువంటి అక్రమాలు అవినీతి తట్టుకోలేక రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అంతా కూడా పక్క రాష్ట్రాల వైపు పోయి ఓలాడు కూలీనాలు చేసుకొని బతికే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రాన్ని తీసుకొచ్చినాడని అయితే నేను గట్టిగా చెప్పగలుగుతా. ఒకవైపు కరువు, మరోవైపు తుఫాన్. గత ఏడాది అన్నదాతలు తీవ్రంగా నష్టపోయారు. వర్షాభావంతో దాదాపు 46 లక్షల ఎకరాలు బిల్లుగా మారాయి. వేసిన పంటలు చాలా చోట్ల దెబ్బతిన్నాయి. ఆ తర్వాత తుఫాన్ దెబ్బకు మరింత నష్టం జరిగింది. ఖరీఫ్లో అన్ని పంటలు దిగుబడులు తగ్గగా రబీలోనూ ఏ మేరకు దిగుబడి వస్తాయో తెలియని పరిస్థితి. రైతులు తీవ్రంగా నష్టపోయారు. కష్టాల్లో ఉన్న జగన్ సర్కార్ ఇప్పటి వరకు నయా పైసా కూడా నష్టపరిహారం చెల్లించలేదు. ఏడున్నది లెక్క చెల్లించేదానికి నష్టపరిహారం చెల్లించాలి అంటే రాష్ట్రంలో ఎక్కడైనా సరే అభివృద్ధి జరుగున్నదా? రాష్ట్రంలో ఎక్కడైనా ఆదాయం పెరుగున్నదా? రాష్ట్రంలో ఏ విధంగా అప్పులు ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి సకాలంలో ప్రభుత్వ జీతాలు, జగన్మోహన్ రెడ్డి సకాలంలో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇలాగ ఏడుస్తూ ఉంటే రైతులకు ఏమి ఇస్తాడంగా? ఇవన్నీ మాటలు ఊరికే అవలే మాటలు కాకంటే ఏదో చెప్పినాము, అధికారంలోకి వచ్చినాము, అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా చుక్కలు చూపిస్తా ఉన్నాం రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి. ఏం చేశారు వీళ్ళు అని జగన్మోహన్ రెడ్డి అనుకుంటాడు. అదేవిధంగా చూసుకుంటే 2023-24లో భారీగా తగ్గిన సాగు, 400 మండలాల్లో వర్షాభావమే, 440 మండలాల్లో వర్షాభావమే కారణం. 103 కరువు మండలాలుగా ప్రకటించి చేతులు దులుపుకున్న జగన్ సర్కారు. ఆ 103 కరువు మండలాలకు ఏం చేసినాడయ్యా జగన్మోహన్ రెడ్డి? ఎక్కడైనా సరే ఒక నీటి ప్రాజెక్టు కట్టినాడా? ఎక్కడైనా సరే ఒక చెక్ డ్యామ్ కట్టినాడా? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరాన్ని పూర్తి చేస్తాం, అది కడతాం, ఇది కడతాం, చించుతాం, పొడుస్తా ఉన్నారు. ఎట్టబోయినా ఈ మాటలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు? ఈరోజు మీరు సిద్ధమేనని చెప్పి రాష్ట్రం అంతటా కూడా పర్యటన చేసి రాష్ట్ర ఖజానాను ఏ విధంగా లూటీ చేస్తున్నావు, నువ్వెట్టా గెలుచువు, నిన్ను రాష్ట్ర ప్రజలు చీకుట్టినారు, నువ్వు చేసిన అభివృద్ధి కనుక్కున్నారు, నువ్వు చేసిన అక్రమాలు కనుక్కున్నారు, నువ్వు ఏ విధంగా గతంలో మేనిఫెస్టోలో నువ్వేం హామీలు ఇచ్చినావు, వాటిని ఏ విధంగా నెరవేర్చినావో కూడా కనుక్కున్నారు. ఎందుకు ఇటువంటి మాటలు? గతంలో ఏం మాట్లాడినారు మీరు?
మించోంగ్ తుఫానుతో మరింత నష్టము, లక్షల టన్నుల్లో తగ్గిన ఉత్పత్తి, రైతులకు పైసా కూడా అందని పరిహారము. ఏమిచ్చాడో యాడన్నా దీను మీరు ఊరికే మీరు అది ఇది అంటే జగన్మోహన్ రెడ్డి అధికారం లేక వచ్చేదానికి ఏ విధంగా మేనిఫెస్టోని తయారు చేసినాడు అనేది కూడా మనం ఒకసారి ఈ వీడియోలో అయితే విశ్లేషణ అయితే చేద్దాం ప్రజలారా. దయచేసి వీడియోని అయితే పూర్తిగా చూడండి. మనం ఒకసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేదానికి రైతుల కోసం ఏ విధంగా మాట్లాడినాడో చూద్దాం. వైఎస్ఆర్ రైతు భరోసా ఓకే, బాగానే ఉన్నది. ప్రతి రైతు కుటుంబానికి పెట్టుబడి కోసం 50,000 ఇస్తాం. పంట వేసే సమయానికి మే నెలలో 1200 500 రూపాయలు చొప్పున ఇస్తాము. యాడించి తెచ్చినావు లెక్కలో? ఎంతమందికి ఇచ్చినావు నువ్వు పంట వేసేటప్పుడు 50,000 రూపాయలు? ఎంతమందికి ఇచ్చినారు సార్? ఎవరైనా సరే దీనికి సమాధానం చెప్పేవాడు ఉంటే రాండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైనా సరే 50,000 రూపాయలు పంట వేసేదానికి పెట్టుబడి కోసం జగన్మోహన్ రెడ్డి లెక్కిచ్చినాడు, నేను లబ్ధి పొందినాను అనేవాడు ఎవడైనా ఉంటే చెప్పండి. పంట బీమా గురించి రైతులు ఆలోచించాల్సిన పని లేదు. రైతన్న చెల్లించాల్సిన బీమా ప్రీమియం మొత్తం మేమే చెల్లిస్తాం. బా ఏమి మాట్లాడినారు. ఇంకా చూడండి, రైతన్నలకి వడ్డీ లేని పంట రుణాలు ఇస్తాం. మనకు రుణాలు ఇచ్చేవాళ్ళు లేడీడా. మనం రుణాలు తెచ్చుకొని ఈడ మనం ప్రభుత్వ ఉద్యోగాలకు జీతాలు ఇస్తున్నాము. నువ్వే నుంచి తెచ్చిచ్చావు పంట రుణాలు? రైతులకు ఉచితంగా బోర్లు వేయిస్తాం. ఎవడికేసినావు? ఏడేసినావు? ఎన్ని బోర్లు వేసినావు? నివేదిక ఇవ్వండి. మీరు ఒక పేపర్ వదలండి. ఇదో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు ఉచితంగా ఇన్ని బోర్లు వేసినామని చూపిండి. ఏడైనా నీళ్లు లేకుంటే ఎంతమంది ఉన్నారు? ఏ నియోజకవర్గాల్లో ఉన్నాయి? 500 1000 లీటర్ల ట్యాంకీలు పెట్టున్నారా? ఇంక రైతులకు ఏమిస్తారు మీరు? మాట్లాడుతున్నారు మళ్ళా. వ్యవసాయానికి పగటిపూటే 9 గంటలు ఉచిత కరెంటు. యాడిచ్చినా ఉచిత కరెంటు? ఎన్నిసార్లు తమరు అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు రేట్లు ఏ విధంగా పెంచినావు? ఏ విధంగా రాష్ట్ర ప్రజానీకానికంతా కూడా ఇది చేసినావు నువ్వు చెప్పు. ఆక్వా రైతులకు కరెంట్ ఛార్జీలు యూనిట్కి రూపాయిన్నరకే ఇచ్చాడు, రూపాయిన్నరకే ఇచ్చాము. 3,000 కోట్ల ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు, పంట వేసే ముందు రేట్లు కూడా ప్రకటిస్తాం, గిట్టుబాటు ధరకు గ్యారంటీ ఇస్తామన్నాడు. పంట వేసే ముందే రేట్లు ప్రకటిస్తామంటేనా? పంట వేసే ముందే రేట్లు ప్రకటించి గిట్టుబాటు ధర ఇస్తాను అని చెప్పినాడు. గిట్టుబాటు ధరకు గ్యారంటీ ఇస్తామన్నాడు. మన తుఫానుకు ఇబ్బంది పడిన రైతాంగాన్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆదుకునిందో చెప్పండి. మీరు ఎంత డబ్బులు వాళ్ళకి ఇచ్చినారో చెప్పండి. నష్టపరిహారం కింద యాడిచ్చినారు? రైతులు ఏ విధంగా అల్లాడుతున్నారో మీరు ఆ రైతుల గురించి మాట్లాడేది? మీరు మాట్లాడితే మేము వినాలంగా. 4,000 కోట్లతో ప్రకృతి విపత్తుల సహాయ నిధి ఏర్పాటు చేస్తాం. ఎక్కడి నుంచి వచ్చినాయి లెక్కలో? ఏదైనా సరే రాష్ట్ర ప్రజలారా ఒకటి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అధికారంలోకి వచ్చేదానికి ఎన్ని పన్నాగాలు పన్నాడో చూడండి. అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల్ని ఏ విధంగా దగాపడిందో, రైతుల మీద ఏ విధంగా రైతాంగం ఏ విధంగా ఇబ్బంది పడిందో కూడా ఒకసారి మీరైతే ఆలోచన అయితే చేసుకోండి.
ప్రతి నియోజకవర్గంలో శీతలీకరణ గిడ్డంగులు, గోధుమలు మరియు అవసరం మేరకు ప్రతి నియోజకవర్గంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు చేస్తామన్నాడు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కూడా చేస్తానన్నాడు. ఇంకేం చేస్తామో చెప్పండి. మొదటి ఏడాది సహకార రంగాన్ని పునరుద్ధరిస్తాం, రెండో ఏడాది సహకార డైరీ పాలు పోసే ప్రతి పాడు రైతులకు, ప్రతి పాడి రైతుకు లీటర్కు 4 రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పినాడు. ఎంతమందికి ఇచ్చినాడు? ఎంతమందికి ఇచ్చినాడు అంట. వాడిని తెచ్చినాడు గుజరాత్ వాడిని, అమూల్ని వాడిని తెచ్చి అందరినీ నాకిచ్చినాడు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక. అది మీరు ఒకసారి ఆలోచన అయితే చేసుకోండి. వ్యవసాయ ట్రాక్టర్లకు రోడ్ ట్యాక్స్ రద్దు చేస్తాము, టోల్ ట్యాక్స్ రద్దు చేస్తాము అని చెప్పినాడు. వ్యవసాయ ట్రాక్టర్లకు రోడ్ ట్యాక్స్ రద్దు చేస్తా అంట. రోడ్లు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి చూడండి. ఆంధ్ర రాష్ట్రంలో రోడ్డు అనేది ఏ విధంగా ఉన్నాయి, ఏ గ్రామం అయినా తీసుకోండి, ఏ నియోజకవర్గం అయినా పోండి, ఏ జిల్లాలో అయినా చూడండి, ఎట్లా ఉన్నాయి అనేది కూడా ఒకసారి ఆలోచన చేయండి. ప్రమాదవశాత్తు లేదా ఆత్మహత్య చేసుకుని చనిపోయిన రైతు కుటుంబానికి వైఎస్ఆర్ బీమా ద్వారా 7 లక్షలు అందిస్తాం. అంతేకాదు, ఆ డబ్బులు అప్పుల వాళ్లకు చెందకుండా అసెంబ్లీలో చట్టాన్ని తీసుకొచ్చి ఆ రైతు కుటుంబానికే అండగా ఉంటామని చెప్పి అయితే చెప్పినాడు. ఈయన జగన్మోహన్ రెడ్డి 7 లక్షలు ఇస్తామన్నాడు. ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకొని చనిపోయి ఉన్నారు రాష్ట్రంలో? ఎంతమందికి 7 లక్షల రూపాయలు అందించినాడో చెప్పగలిగే దమ్ముండదా? చెప్తారా? పోనీ మేము ఇంతమంది రైతులకు ప్రమాదవశాత్తు కానీ ఆత్మహత్యలు చేసుకోం కానీ చనిపోయిన వాళ్లకు 7 లక్షల రూపాయలు అసెంబ్లీలో జీవో తెచ్చా అన్నాడు. తెచ్చినాడు జీవో? ఏడైనా తెచ్చుంటే ప్రెస్ నోట్ పెట్టొచ్చు కదా. ఈయన్ని వైట్ పేపర్ రిలీజ్ చేయండి. రిలీజ్ చేయమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉండా. అది రాష్ట్రంలో ఉండేటువంటి రాష్ట్ర ప్రజానికం అంతా కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గతంలో ఏ విధంగా మాట్లాడినాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి పనితీరు ఉన్నదనేది ఒకసారి ఆలోచన చేసుకొని మనం రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషాలతో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా ఇటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళ చేతల్లో పడి మనం నలిగిపోకుండా ఉందామని తెలియజేసుకుంటూ నమస్కారం.